నాకు హాయ్ అండి. ఈరోజు ఫెరిక్ డేవిసన్ అని ఒక ఆంగ్లేయుడు శాస్త్రవేత్త పద్దెనిమిది వందల అరవైలో ఆయన గొప్ప ఆవిష్కరణలు చేసి కెమికల్ రీసెర్చ్లో అవి ఇవి చేసి సర్వైవల్ కిట్ అనేది ఒక కిట్ని తయారు చేసినారు. ఆ కిట్లో ఏమున్నాయి అంటే ఆయన అడవుల్లో పోతే నీళ్ళు ఏదన్నా కాలుష్యం అయితే ఆ నీళ్ళలో మనము పొటాషియం పర్మాంగనేట్ వేసుకొని తాగేదానికి, నిప్పు పుట్టించేదానికి గ్లిజరిను, అదేవిధంగా పొటాషియం పర్మాంగనేటు అప్పుడు వాడినటివి పద్దెనిమిది వందల అరవైలో వాడినటివి. నా దగ్గర ఈ కిట్ ఉంది, నేను తెచ్చి చాలా రోజులైంది. ఆ కిట్టులో ఈరోజు ఏమేమి ఉందో నేను చూపిస్తాను చూడండి. వెంట్రికను చీల్చేసే కూడా అంత పదునైన కత్తి, అంత లండన్ కంపెనీవే ఒకటి. అప్పుడు రంపాలు, అదేవిధంగా చూడండి మనము ఆల్కహాలు అనే దానికి రసం చూడండి ఎంత ఉందో కనపడుతుందా? ఆల్కహాలు ఎంత ఉంది పర్సంటేజ్, కల్తీ మద్యము లేకుండా ఒరిజినల్ మద్యము, అదే చెప్తుంటే వైన్ అలాంటివి చెక్ చేసుకునేదానికి. ఆ తర్వాత అడవుల్లో నీళ్లు తాగితే ఆ నీళ్లు మందంగా ఉంటే ఎంత మాత్రం దాన్ని ఫిల్టర్ చేసుకోగలుగుతామా అనేది ఈ థర్మామీటరు అందులో పెట్టి ఆ నీళ్ళని పర్సంటేజ్ని, ఆ వైన్ని పర్సంటేజ్ని తెలుసుకునేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు మనమున్న రూమ్ టెంపరేచర్ ఇది. ఆ రేకు ఆ సెట్టింగే చూడండి, అంత పాదరసమే. లోపల చూడండి కనబడుతుంది పాదరసం. ఎంత టెక్నాలజీ యూజ్ చేసినారంటే ఆంగ్లేయులు అప్పట్లోనే బాగా బాగా భారతీయుల్ని మోసం చేసి నాశనం చేసి మనం ఆయుర్వేదాన్ని ఎంత సర్వనాశనం చేయాలో అంత సర్వనాశనం చేసి ఆధునికత అనేది నవీన విధానాల్లో మేము ముందుకు తీసుకొని పోతామని వాళ్ళు ఆవిష్కరించిన విధానాలు, ఆ మందులు ఈరోజు నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. పద్దెనిమిది వందల అరవైలో మీరు గూగుల్లో కూడా కొట్టి చూసుకోండి. చూడండి సోపు చూసినారా? ఆ సోప్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉంది అనేది.
పాయిజన్ సోప్ మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఎప్పుడు విని ఎయిటీన్ సిక్స్టీస్ పద్దెనిమిది వందల అరవైలో వాళ్ళే సోపులు. మనం అప్పుడేమో కూకుడుకాయ, సీకాయ, మంగచెక్క మంగచెక్క ఇలాంటివి వాడి మనము శుభ్రంగా పెట్టుకుంటా ఉన్నాం. అప్పుడు ఈ దొంగలు ఇలాంటివన్నీ తెచ్చి మనల్ని మోసం చేసినారు. ఇంకా పోతే చూడండి వాళ్ళు వాడిండేది ఇప్పుడువి కావు. చూసుకోండి, ఇప్పుడు కూడా లండన్ కంపెనీదే, ఎయిటీన్ సిక్స్టీస్వి కనపడుతుందా? ఇదేముంది, పొటాషియం పర్మాంగనేట్ గోళీలు లెక్కన చేసినాడు చూడండి. అప్పుడు వేసిండేది పొటాషియం పర్మాంగనేట్ గోళీలు లెక్కన వేసినాడు. ఇవన్నీ గోళీల లెక్కన వేసి పెట్టినాడు మహానుభావుడు. అదేవిధంగా ఇది బ్యాండేజ్, అప్పుడువి బ్యాండేజ్. ఇంకా చెప్పుకోకపోతే ఇది చూడండి, ఇది కూడా లండన్దే అండి, ఎయిటీన్ సిక్స్టీస్వే. ఏం సోడియం ఈ టాబ్లెట్లు అప్పుడు తయారు చేసిండేటివి. పోతే గ్లిజరిన్, దీన్ని చూడండి ఎంత బందోబస్తు చేసి పెట్టినారో డబ్బాలు. ఈ గ్లిజరిన్ చూడండి, అప్పట్లోనే ఎంత మేధావులు ఉన్నారు ఆంగ్లేయులు. మన భారతదేశంలో ఎంతమంది వైద్యులు ఉన్నా కూడా వీళ్ళు అనగదొక్కి మన సంపదని, మన తాళపత్రాల్ని వాళ్ళు చేయికిచ్చుకొని పోయినారు. అప్పుడు వాడినటివి ఈ కిట్టు, ఏ కిట్టు చూడండి, అప్పుడు వాడిండే పట్కరాలు ఇప్పుడు ఉన్నాయా చూడండి. ఇప్పుడు కూడా యాక్షన్ ఏం తగ్గలేదు, ఇప్పుడు కూడా యాక్షన్ ఏం తగ్గలేదు చూడండి. ఇది ఏదో యాంపుల్లో పెట్టినారు చూసినారా? ఏం యాంపుల్ ఇది చదువు?
Iodine, iodine.
Iodine. Iodine ఎంత బాగా పెట్టినారు చూడండి అయోడిన్. అప్పట్లోనే ఇంత టెక్నాలజీ యూజ్ చేసి ఇదేదో ఇంకొకటి పెట్టినారు, ఈ ఖాళీ డబ్బా ఏదో. ఇది
సెప్టిక్ క్యాంపర్ వచ్చంట, సెప్టిక్ అవ్వకుండా.
సప్టిక్ కాకుండా అప్పట్లో వాడిండే యాంపుల్ ఇవి. ఇవన్నీ తీస్తే ఏడ భద్రంగా పెట్టినామండి, ఏడన్నా పగిలిపోతే కష్టం అనేది ఒక రికార్డు కోసం పెట్టుకున్నా నేను. ఇది చూడండి, ఇది బ్యాండేజేనా?
సైనైడ్.
సైనైడా? సచ్చి ఊరుకుంటారు. అప్పట్లోనే సైనైడ్ అన్నాడు చూడండి, అప్పట్లోనే సైనైడ్ అన్నారు, పాతది. అప్పుడు చూడండి టెస్ట్ ట్యూబ్లు ఎలా ఉన్నాయో. ఆ టెస్ట్ ట్యూబులు నీళ్ళలో మనం అడవుల్లో సర్వైవల్ కిట్ అండి ఇది. అడవుల్లో ఉపయోగించుకునేదానికి, మనుషుల్ని చంపేసేదానికి, క్రూముగాని అవి ఇవి నీళ్ళ పైన వేసి ప్రయోగాలు చేసేదానికి ఎన్ని ఇచ్చినారు చూడండి వీళ్ళు. చూస్తా పోతే వీళ్ళు మేధావుల ఎలా అనేది ఇప్పుడు అర్థం కాలేదు చూడండి. అప్పుడు యాంపుళ్ళు ఇవన్నీ ఎందుకు వాడుతూ ఉన్నారో కూడా అర్థం కావడంలా. ఎన్ని ఉన్నాయి చూడండి. వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు పెట్టిండేది కత్తులు, కటారలు. అబ్బా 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 అబ్బా, ఇది ఏదో ఇంకోటి పెట్టినారు, థర్మామీటర్ అనుకుంటా. ఈ థర్మామీటరు చూస్తాం. అబ్బా ఎంత ఉంది చూడండి థర్మామీటరు, దాదాపు ఒక మూర ఉంది. ఎంత ఉంది చూడండి పాదరసము కింద. ఎలాంటివి ఎలాంటివి మన వాళ్ళకు తెలియని టెక్నాలజీలంతా వాళ్ళు వాడినారు. ఇప్పుడు చెప్తుంటారు కదండి కత్తులు కటార్లు అనేది, అప్పుడే ఈ సర్జికల్ బ్లేడ్లు వాడినారు చూడండి. ఎంత బ్రహ్మాండమైన సర్జికల్ బ్లేడ్స్. దీంతో తీస్తా పోతే ఇంకా ఏమేమి దొరుకుతూ ఉన్నాయో దీంట్లో, కొత్త కొత్తవన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇదేది, ఇది కూడా సైనైడే ఉంటుందిలే. ఇది సైనైడే. అబ్బా వృత్తులైన మారిగా
కంపా కంపాస్ కంపాస్
కంపాక్స్లో వీళ్ళు ఏమేమి పెట్టినారు చూడండి. ఇన్ని రకాలు మందులు. ఇదేదో పెట్టినారు, ఇదేంది ఇది? స్పిరిట్.
స్పిరిట్.
ఎయిటీన్ సిక్స్టీది పద్దెనిమిది వందల అరవైలో తయారైన స్పిరిట్ ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా నా దగ్గర ఉంది. దాదాపు రెండు వందల సంవత్సరాలు అయిందా. ఈరోజు మన గ్రూప్ సభ్యులకి అందరికీ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వాడింది ఏ విధంగా ఉన్నాయి అని చూపించేదానికి ఈరోజు చిన్న వీడియో చేస్తూ ఉన్నాను. తప్పుగా అనుకోవద్దండి. ఇవన్నీ చూడండి ఎంత చిన్న రంపం. ఇప్పుడు ఏదో పెద్ద ఆధునికంగా ఆధునికంగా తయారు చేసినామన్నారు. అప్పట్లో ఈ బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్లేయులు దొంగలు ఎంతెంత చిన్న రంపాలు పెట్టినారు చూడండి. బిత్తిడిగే రంపం.
ఇలాంటివి ఎంత చూడండి, లండన్ కంపెనీవే అన్నీ. ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళు ఏమేమి చేయాలనో అవన్నీ మనల్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకునేసి భారతదేశాన్ని పక్క రాష్ట్రాలు అంటే వాళ్ళు వాళ్ళ దేశాలకు ఎత్తుకొని వెళ్ళిపోయి మన విలువైన సంపదనంతా వాళ్ళు దోచుకున్నారు. వాళ్ళకి పనికిరాని అలోపతి అలాంటివన్నీ మనకి ఇచ్చిపోయినారు. మన వాళ్ళు ఎంతసేపు ఏం చేసినారు? బ్రిటిష్ వాళ్ళ సంకనాకినాం మనం, మన విధానాల్ని అమ్ముకున్నాం. అప్పుడు కొత్తగా మన వాళ్ళు నాటుసారా ఉప్పు సారా తాగే వాళ్ళకి కల్తీ సారా వాళ్ళు తీసుకొచ్చినారు కదండి, లిక్కర్, అదే రమ్ము, బ్రాంది, విస్కీ అనే నాటుసారా ఉప్పు సారా తాగేవాడు బ్రహ్మాండంగా బతికేవాడిని ఈ సారాలు తెచ్చి రంగు ద్రాక్ష రసము అది ఇది అనేది నాశనం చేసి మందికి ఆశ పెట్టి నాశనమైన విధానాలు ఇవి. మందిని ఆశ పెట్టి విధానాల్ని నాశనం చేసుకున్నాం మనము. కానీ ఇంకా మోసపోవాల్సింది అవసరం లేదనుకుంటా నేను. ఎందుకురా అంటే ప్రతి ఒక్కరూ మేలుకోండి, మన విధానాలు మన దగ్గరే పెట్టుకుని వేరే వాళ్ళకి ఏమీ చెప్పకూడదు, ఏమీ చూపించకూడదు. ఈరోజు మీ విలువైన టైంను నేను తీసుకొని కొద్దిగా చెప్పినాను. చూడండి, పేరు ప్యారీ డేవిసన్, బాక్స్ అయిందే మహానుభావుడిది. ఎప్పుడుది? పద్దెనిమిది వందల అరవైలోడిది. నాకు ఒక యాంటిక్ కలెక్షన్ అలవాటు ఉంది కాబట్టి ఈ తాళపత్రాలు, పాత నాణ్యాలు ఇలాంటివన్నీ నేను సేకరిస్తూ ఉంటాను. ఈరోజు మన గ్రూప్ సభ్యులకి ఎందుకో చూపించాలని చూపిస్తున్నాను. ఉంటానండి, ధన్యవాదాలు.